హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం హెల్దీ అండ్ టేస్టీ డిన్నర్తో వచ్చేసాను. ఈరోజు సూపర్గా ఉంటుంది. ఇది సజ్జలు జొన్నలు కలిపి సంగట్లా చేసుకున్నాను. హెల్దీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఎలా చేశానో మీకు వీడియోలో చూపిస్తాను, క్లియర్గా చూసి ట్రై చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? సజ్జలు పావు కప్పు తీసుకున్నాను. ఇంకా జొన్నలు వైట్వి తీసుకుంటున్నాను, అవి ఒక హాఫ్ కప్పు దాకా తీసుకున్నాను. రెండు కలిపి ఒక 1 కప్పు దాకా అయ్యాయి నాకు. అంటే మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి నేను ట్రై చేశాను. పిల్లలు తినరు కాబట్టి నేను మా వారికి చేసుకున్నాను అనమాట. ఇవి ఇంకా నీట్గా ఇదిగోండి మిక్సీ పట్టుకున్నాను. ఇవి రెండు క్రష్ చేసినట్టు పట్టుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. వాటిని నీట్గా 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద డేక్షా పెట్టుకొని అవి హాఫ్ అన్ అవర్ నానితే మనకి చక్కగా ఉడుకుతాయి. ఒక 5 కప్పుల దాకా వాటర్ తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు అయ్యాయి కాబట్టి 5 కప్పుల వాటరు సేమ్ కప్పుతోటి తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా వాడుకోండి. 5 కప్పుల వాటర్ తీసుకోండి ఒక కప్పుకి. వాటర్ హీట్ అయ్యి మరిగేటప్పుడు ఇంకా మనకి ఈ రవ్వ మిశ్రమాన్ని వేసేసుకుందాము. జొన్నలు అయితే అలానే ఉన్నాయి, సజ్జలు కాస్త నలిగాయి, ఇబ్బంది లేదు. ఉడికితే రెండు బాగుంటాయి టేస్ట్, ట్రై చేయండి. ఇంతకుముందు మన పూర్వీకులు, మన తాతలు అమ్మమ్మలు తినుండొచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇలా బాగా వచ్చింది. ఈ జొన్నలు సజ్జలు కాస్త ఉడికాయి అనుకున్న తర్వాత మాత్రమే ఉప్పు వేసుకోండి. ముందుగా వేస్తే అది ఉడకవు. ఇంకా ఇది రెడీ అయిపోతుంది. వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత మన జొన్నలు సంగటి అయితే రెడీ అయిపోతుంది. దానిలోకి నేను చేశాను చింతొక్కు పచ్చడి అనమాట. అది కూడా ఒకసారి ఇదే వీడియోలో చూపిస్తే కాంబినేషన్ బాగుంటుంది కదా, మీరు కూడా ట్రై చేయడానికి. ఇంకా ఇది ఆయిల్ ముందే ఉంది, అప్పడాలు వేయించిన కళాయి అనమాట. ఇంకా ఆయిల్ కూడా దాంట్లో ఒక 3 స్పూన్స్ దాకా ఉంది. ఎండుమిర్చి మీరు తినేదాన్ని బట్టి తీసుకొని చేసుకోండి. నేనైతే ఒక 15 ఎండుమిర్చి హాఫ్కి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా అవి కూడా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు జీలకర్ర ఒక 1 స్పూన్ దాకా వేసుకొని అది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. జీలకర్రతో పాటు నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా టేస్ట్ హెల్త్ రెండు బాగుంటాయి కాబట్టి అవి కూడా ఒక 1 స్పూన్ దాకా తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీనిలోకి నేను తీసుకున్నాను 7 టొమాటోస్, 7 టొమాటోస్ తీసుకున్నాను. ఎందుకంటే స్పైస్ ఎక్కువ ఉంటుంది కదా, దీంట్లో నేను చింతొక్కు వేసుకుంటాను కాబట్టి ఆ టొమాటోస్ క్వాంటిటీ సరిపోతుంది. ఈ టొమాటోస్కి సరిపడా 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇవి ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు దాంట్లో చింతొక్కు వేసుకోవాలి. ఇది చింతొక్కు వీడియో ఎలా చేసుకోవాలో నా ఛానల్లో ఉంది, అది కూడా చూసి ట్రై చేసేయండి.
చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్లు అంత వేసేసుకొని, కనిపిస్తుంది కదా, అంత వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఇంకా అది కూడా రెడీ అయిపోతుంది. ఎండుమిర్చి, జీలకర్ర, నువ్వులు బాగా దంచేసుకొని నలిగేంత వరకు, అవి నలిగిన తర్వాత వెల్లుల్లి ఒక 10 రెబ్బల దాకా వేసుకున్నాను. వెల్లుల్లి ఫ్లేవర్తో పాటు బాగుంటుందన్నమాట. ఉల్లిపాయ కూడా వేస్తాను ఈ పచ్చడికి. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చెప్తుంటే నాకు కూడా, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చింతొక్కు కూడా వేసుకొని అది నలిగిన తర్వాత టొమాటోస్ వేసుకొని, అవి నలిగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఉల్లిపాయ వేసుకొని బద్దలు బద్దలుగా దంచుకోండి. టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి.